వరలక్ష్మి వ్రతం అయితే చేస్తూ ఉంటారు. ఇక వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉండగా పూజ పూర్తయ్యేసరికి అందరూ లేచి నిలబడే టైంలో శ్రీకర్ అయితే అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటి శ్రీకర్ ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడని అవని సైడ్కి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతున్నప్పుడు శ్రీకర్ ఇలా అంటూ ఉంటాడు, వదిన మా వల్ల మీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇటు శ్రీయ వాళ్ళ నాన్నకి ప్రాబ్లంగా ఉంది, మీకు ప్రాబ్లంగా ఉంది. అందుకు మా వల్ల ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా చేద్దామని అనుకుంటున్నాం అనేది అంటూ ఉంటాడు. మా వల్ల ఎవరు ప్రశాంతంగా లేకుండా ఉన్నారు, అందుకు మేమే దీని నుంచి తప్పుకోవాలనుకుంటున్నాం అని చెప్పి ఏడుస్తూ ఫోన్ చేస్తూ ఉంటాడు. శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు, నువ్వేం చేయాలనుకుంటున్నావు, కొంచెం ఆగు అని చెప్పి అంటూ ఉంటాడు. సారీ వదిన, నన్ను క్షమించు, మీకు నీకు నా వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటారు. శ్రేయ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తూ ఉంటారు. ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు అని చెప్పి అయితే అవని వాళ్ళ అత్తయ్యతో చెప్పి శ్రీకర్ కోసం కమలు అవని అయితే వెళ్తూ ఉంటారు. ఇక శ్రీకర్ శ్రేయ వాళ్ళైతే అడవిలో అలా వెళ్తూ ఒక ప్రదేశానికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక కమల్తో అయితే అవని ఇలా అంటూ ఉంటుంది, శ్రీకర్ మాటలు బట్టి అయితే ఏదో రాంగ్ డెసిషన్ తీసుకున్నట్లుగా ఉన్నాడు, ఏం చేద్దాం అనుకుంటున్నాడో అర్థం అవ్వట్లేదు కమల్ అని అంటే, ఏంటి ఏంటి వదిన నువ్వు మాట్లాడుతుంది అంటే, అవును శ్రీకర్ తను ఆడిన మాటలు బట్టి అయితే నాకేం అర్థం అవ్వడం లేదు, ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వడం లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక అంటూ ఉంటుంది అవని. ఆ మాటలు విని కమల్ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరైతే విషం బాటిల్స్ అయితే చూసి ఒకరినొకరు చూసుకొని బాధపడుతూ ఉంటారు శ్రీకర్ శ్రీయ. అలా బాటిల్స్ ఓపెన్ చేస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఎక్కడున్నారో మనకి ఎలా తెలుస్తుంది, ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్లో ఉన్నాయని అవని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరైతే విషం తాగేయడానికి అయితే రెడీ అవుతూ ఉంటారు. అవని అయితే వాళ్ళని వెతుక్కుంటూ కమల్తో పాటు అలా వెతుకుతూ ఉంటుంది. చూద్దాం కమల్ అవని కలిపి శ్రీకర్ శ్రీయని ఆపగలరా విషం తాగకుండా.